హాయ్ హలో అందరికీ, ఇది ఫ్రైడే వ్లాగ్ అనమాట. ఈరోజే వ్లాగ్ అనమాట. ఇంకా దేవుడి రూమ్ అంతా మొత్తం క్లీన్ చేసేసాను. పూలు అవన్నీ తీసేసి పూలు అవి పెట్టుకున్నాను అనమాట. ఇంకా దేవుడి సామాన్లకంతా పసుపు కుంకుమ అన్నీ పెట్టుకున్నాను. నా దగ్గర ఈరోజు శుక్రవారం కాబట్టి ఉప్పు దీపం పెట్టుకుందాం అనుకున్నాను. ప్రతిసారి ఇక్కడ ఇంట్లో చేరినప్పటి నుంచి 2-3 టైమ్స్ వచ్చాము. శుక్రవారం ఉప్పు దీపము పెట్టుకుందాం అనుకుంటాను, ఆ టైం బయటికి వెళ్ళడము ఉంటుందన్నమాట. ఈసారి పెట్టుకుందాము అనుకొని నా దగ్గర మట్టి ప్రమిదలు లేవు, అందుకని ఒక ప్లేట్లో ఆకు వేసుకొని ఆకు మీద ఉప్పు వేసుకున్నాను, కల్లుప్పు. మామూలు దాని మీద ప్రమిద వేసుకొని ఆవు నెయ్యి వేసేసుకొని మామూలుగా మనం దీపం పెట్టుకోవడమే అనమాట. చాలా మంచిదండి. కుదిరినంత వరకు ప్రతి శుక్రవారము ఉప్పు దీపం పెట్టుకోవడము ట్రై చేయండి. నేనైతే ప్రతి శుక్రవారం పెట్టుకుంటాను. ఇంకా మన ఇష్టము, ప్రసాదమైనా చేసి పెట్టుకోవచ్చు, లేదా కొబ్బరికాయను కొట్టుకోవచ్చు అనమాట. ఇంకా నేను ఇక్కడ కుంకుమ పూజ కూడా చేసుకుని కొబ్బరికాయ కొట్టేసాను. దీపం పెట్టుకున్న తర్వాత ఉప్పు చెట్లల్లోనైనా వేయచ్చు, లేకపోతే నీళ్ళల్లో అయినా వేయచ్చు. మామూలుగా పూలు కాయలు కాసే చెట్లకు మాత్రము వేయకండి. ఒకసారి నేను వేసాను, చనిపోయినాయి అనమాట. ఈ వీడియో మీకు నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank for watching. Bye.